ఎట్లా సర్వీసింగ్ చేపిస్తాను కదా అని చెప్పేసి అయితే బండి గడుగు కూడా కడగలేదు. ఇక్కడ మొత్తం దుమ్ము చూడండి ఎట్లా పట్టిందో. ఇక్కడ ఆయిల్ చూడండి ఎట్లా వస్తుందో. So hi hello friends, welcome back our channel Raju Vlogs 08. Friends, ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే మన బండి అయితే సర్వీసింగ్ అయితే తీసుకెళ్తున్నా. సో దీనికి ఉన్న చిన్న చిన్న అంటే రిపేర్లు అయితే వస్తాయి కదా, మైనర్ రిపేర్లు. సో అవైతే ఇప్పుడు మీకు చూపిస్తా. మన షోరూమ్ పోయిన తర్వాత కూడా ఎట్లుంటుంది అంటే సర్వీస్ ఎట్లా చేస్తారో కూడా మీకు చూపిస్తా. ఇప్పుడు మనకు మెయిన్గా దీనికి వచ్చిన టాస్క్ ఏంటంటే షోరూమ్ అంటే షోరూమ్ తీసుకుపోవాల్సిన ఫస్ట్ అది ఏంటంటే ఇక్కడ మనం చైన్ కాడ చూసినట్టయితే ఇక్కడ ఆయిల్ అయితే మనకు కంటిన్యూషన్గా వస్తుంది. అంటే బండి తీసుకున్నప్పటి నుంచి వెళ్ళి ఇక్కడ ఆయిల్ కారుతూనే ఉంది. ఇది ఫస్ట్ షోరూమ్ తీసుకెళ్ళినప్పుడు ఏంటంటే చైన్ ఆయిల్ అని చెప్పారు. సో ఇప్పుడు అది చైన్ దా లేకుంటే ఇంజన్ నుంచి వస్తుందా అనేది తెలియదు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మీటర్ అయితే ఉంది. అది మీటర్ అయితే మనకు రన్నింగ్లో ఇట్లా అంటే ఒక 60 అట్లా స్పీడ్లో వెళ్ళినప్పుడు అయితే సౌండ్ వస్తుంది. ఇక్కడ సౌండ్ ఇక్కడ ఆపిన తర్వాత అయితే సౌండ్ అయితే ఆగుతుంది. ఇది మీకు వీడియో కూడా మీకు తీసి అయితే మీ సౌండ్ అయితే వినిపిస్తా. ఇంకొకటి ఏంటంటే మనకు పెట్రోల్ అయితే మనకు సింబల్ చూపిస్తుంది కదా, అదైతే మనం పెట్రోల్ కొట్టించినా కూడా తక్కువ చూపిస్తుంది. ఒకవేళ మనకు పెట్రోల్ ఉంది అని చెప్పేసి 2-3 పాయింట్లు ఉన్నా కూడా మనం రన్నింగ్ వెళ్తా అంటే బండి అయితే ఆఫ్ అవుతుంది. సో ఇది మనకు BS6 కాబట్టి కొత్త మోడల్ కాబట్టి మనం దీని గురించి కూడా ఒకసారి తెలుసుకుందాం షోరూమ్కి వెళ్ళిన తర్వాత. ఇంకా మనం ఇది చూసుకున్నట్టయితే ఇక్కడ బ్రేక్ అయితే ఉంది కదా, బ్రేక్ అయితే పట్టుకుంటుంది. అంటే మరి దీనికి ఏమైందో తెలియదు, గ్రీస్ ఇట్లా తక్కువ కావచ్చు. సో ఇప్పుడు అది కూడా చూపిద్దాం. మొత్తం ఓవరాల్ అయితే బండి మొత్తం సర్వీస్ అయితే చేపిద్దాం. అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే చూద్దాం ఎట్లుంటుంది అనేది. సో ఇక్కడ మనకైతే సర్వీసింగ్ అయితే సింబల్ చూపిస్తుంది. ఇవే మనకైతే ఇప్పటిదాకా నేను వచ్చినప్పుడు అయితే ఒకటే పాయింట్ చూపించింది, ఇప్పుడు 2 పాయింట్లు చూపిస్తుంది. ఓసారి 3 చూపిస్తుంది. 3 చూపించినప్పుడు మనం ఎటైనా లాంగ్ వెళ్ళినప్పుడు అది ఆగిపోతుంది బండి. సో ఇక్కడ మనం చూడండి, ఇక్కడ ఇదే సౌండ్ వస్తుంది. మరి ఈ సౌండా లేకుంటే డూమ్ సౌండ్ అర్థమవుతలేదు, కానీ రన్నింగ్ అయితే చిన్న సౌండ్ అయితే వస్తుంది. ఇంకా మీరు ఇక్కడ చూసినట్టయితే ఎట్లా సర్వీసింగ్ చేపిస్తాను కదా అని చెప్పేసి అయితే బండి గడుగు కూడా కడగలేదు. ఇక్కడ మొత్తం దుమ్ము చూడండి ఎట్లా పట్టిందో. ఇక్కడ ఆయిల్ చూడండి ఎట్లా వస్తుందో.
ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఇలాంటి బండి అంటే మన 220 లేటెస్ట్ వర్షన్ BS6 అయితే ఎవరైనా తీసుకున్న వాళ్ళు ఉంటే మనకి ఇట్లా చిన్న చిన్న రిపేర్లు మీకు కూడా వచ్చి ఉంటే కిందనైతే కామెంట్ చేయండి. సో ఇది ఎట్లా సాల్వ్ అయింది కూడా మీరు కింద కామెంట్లో అయితే చెప్పండి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మన ఈ మీటర్కి వచ్చేసి మనకు దీని గురించి అంటే బ్లూటూత్ సిస్టమ్ ఉంది దీనికి. దీని గురించి అయితే మీకైతే ఒక ఫుల్ బ్లాగ్ అయితే మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తా బండి గురించి. సో ఇప్పుడైతే మనం ఈ వీడియోని అయితే కంటిన్యూ చేసేద్దాం. సో బండి అయితే తీసుకుపోయారు అక్కడికి, కనిపిస్తుంది కావచ్చు. షోరూమ్కి అయితే వచ్చేసినాం. బండి మొత్తం మెకానిక్ అయితే అయిపోయింది పని, ఈ సర్వీసింగ్ వాషింగ్ అవుతుంది.
సో మన ఫైనల్ అయితే సర్వీసింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనకు ఇక్కడ మెయిన్ ఏంటంటే వాషింగ్ అయితే కొంచెం కరెక్ట్ అయితే వేయలేదు. ఇక్కడ చూడండి, దుమ్ము మొత్తం ఇట్నే ఉంది. ఇందులో కూడా అంత క్లారిటీగానైతే మొత్తం సర్వీస్ అయితే అంటే వాటర్ సర్వీసింగ్ అయితే కొంచెం నీట్గానైతే లేదు. మనం చెప్పినట్టయితే ఇక్కడ ఇదైతే ఆయిల్ గురించి అయితే చెప్పిన, మరి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆయిల్ అయితే ఏం వస్తలేదు. ఇక చైన్ స్ప్రే కొట్టమంటే ఇక వాళ్ళు అయితే లేదని చెప్పారు. సో ఇక నేనే మన దగ్గర ఉన్న కొంచెం అయితే కొట్టేసిన. ఇక బండి మొత్తం అయితే ఇట్లా అయిపోయింది లుక్. ఇక్కడ ఉన్న స్పానర్ సింబల్ అయితే తీసేసిండు, అంటే సర్వీసింగ్ది. సో ఇంకా అది మీటర్ గురించి అయితే మనం నెక్స్ట్ వ్లాగ్లో అయితే చూద్దాం, అంటే దీంట్లో ఏమేమి ఫీచర్స్ ఉన్నాయని చెప్పేసి. మొత్తం మనకు సేమ్ ఇదే కలర్ అంటే pulser 220 న్యూ వర్షన్ అయితే మనకైతే రెండు బండ్లు అయితే ఉన్నాయి. మీకు ఆ బండి కూడా చూపిస్తా నెక్స్ట్ వ్లాగ్లో. అంటే మనదైతే రెడ్ కలర్, ఇంకోటి బ్లూ కలర్ కూడా ఉంది. సో అది కూడా మీకు నెక్స్ట్ వ్లాగ్లో అయితే దాన్ని రెండు బండ్లు అయితే మీకు చూపించి అయితే వ్లాగ్ అయితే చేస్తా. ఇక్కడ మీరు చూసినట్టు స్టిక్కర్ అయితే మన గేర్లకు సంబంధించింది అయితే స్టిక్కర్ అయితే వేసారు. ఈ స్టిక్కర్ పోయింది కాబట్టి అంత కలర్ అయితే ఇట్లా అయిపోయింది. ఇంకా ఒకటి ఏంటంటే ఈ బ్రేక్ మనం పట్టుకుంటానని చెప్పినాం, కానీ ఇది సెట్ చేసిండు, అయినా కూడా మళ్ళీ కొంచెం అయితే అట్నే ఉంది ప్రాబ్లం. చూద్దాం, ఇంకొక 2-3 డేస్ చూసిన తర్వాత ఆలోచిద్దామని చెప్పేసి అయితే వెయిట్ చేస్తున్నా. సో ఇది ఈరోజు మన ఛానల్లో వీడియో. వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనకు బండి గురించి ఇంకేమైనా బ్లాగ్స్ కావాలనుకుంటే మీరు కామెంట్ చేయండి, నేనైతే బ్లాగ్లోనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది మన ఈరోజు వీడియో. సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ అయితే. మరిన్ని bike వీడియోస్ కోసం అయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.